హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా వినేందుకు ప్రయత్నం చేయండి. వీడియో నచ్చిందనిపిస్తే ఒక లైక్ చేయండి, సపోర్టు చేయండి. అలాగే నన్ను సపోర్టు చేసి లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన సాయి సద్గురువుల దివ్యానుగ్రహంతో మన జీవితంలో వచ్చే ప్రతి సమస్య కూడా తప్పకుండా తొలగిపోతాయి. మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా పాదాల నుండి వేడుకుంటున్నాను. ఈరోజు బాబా గారు ఒక చక్కని సందేశాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. దత్తావతారులైన శ్రీ సాయి సద్గురువులు మనకు అందించే దివ్య సందేశము ప్రతి క్షణము ఎప్పుడూ గుర్తుపెట్టుకొని ఆచరించవలసిన సమర్థులైన సద్గురువు వాక్కులు. భక్తి శ్రద్ధలతో మన సాయి సందేశాన్ని వినండి. తల్లి, నువ్వు ఈ మాట కోసం ఎదురు చూస్తున్నావు అని నాకు తెలుసు. జరిగిన విషయంలో నీ తప్పు ఏమీ లేదు, అసలు నీకు సంబంధం కూడా లేదు. కానీ అందరూ నిన్నే అనుమానిస్తున్నారు, అవమానకరంగా మాట్లాడుతూ ఉన్నారు. నీకు అర్థమయ్యేటట్లుగా ఒక మాట చెప్పబోతున్నాను. నీ పరిస్థితి బాగోనప్పుడు నువ్వు ఎంత మంచిదానివే అయినా నీ మాటని ఎవ్వరూ నమ్మరు. ఎందుకంటే నీ మీద నిందపడింది. అది నింద అని నువ్వు నిరూపించుకోలేవు. నిజం ఏమిటో తెలిసే వరకు నీకు ఈ అవమానము, ఈ బాధ తప్పదు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నిజమనేది నిలకడ మీద మాత్రమే తెలుస్తుంది. సత్యం ఎప్పటికీ దాగదు, అది నిప్పు లాంటిది. కనుక త్వరలోనే ఇప్పుడు నువ్వు పడుతున్న ఈ బాధకు నేను ఒక మంచి ముగింపును ఇవ్వబోతున్నాను. ఇప్పటిదాకా నిన్ను అవమానించిన వారు, అనుమానించిన వారే త్వరలోనే తమ తప్పు తెలుసుకుంటారు. అంతేకాదు, నిన్ను, నీ మంచితనాన్ని అవమానించినందుకు, అనుమానించినందుకు సిగ్గుపడతారు. నీ మంచి మనసు అందరికీ అర్థమయ్యే రోజులు త్వరలోనే రాబోతూ ఉన్నాయి. నీకు ఒక సత్యం చెప్పాలి, జాగ్రత్తగా విను. ధనవంతుడు దొంగతనం చేశాడు అన్నా ఎవ్వరూ నమ్మరు. కానీ ధనం లేని వారికి ధనం దొరికింది అన్నా సరే దొంగతనంగానే భావిస్తారు. ఇది లోకంలోని పోకడ. దీన్ని గురించి నీ మనస్సుని కష్టపెట్టుకోకు. లోకులను పలుకాకులు అంటారు. నువ్వు ఏమిటో నీకు తెలుసు. ఎప్పుడు నువ్వు తప్పు చెయ్యవు, ఎప్పుడు పరుల ధనం కోసం ఆశపడవు, తొందరపడవు. అందువల్లనే నీ మనసు ఇంత బాధపడుతున్నది, అవమానాన్ని సహించలేకపోతున్నది. ఒక్క మాట జాగ్రత్తగా విను. చంద్రునికి కూడా గ్రహణం పడుతుంది. ఇదంతా కూడా కర్మఫలం. త్వరలోనే నీ నిజాయితీ ఏమిటో నిరూపణ అవుతుంది. అది నిరూపణ అయ్యేటట్లు నీ సాయి తప్పకుండా అనుగ్రహిస్తారు.
నీ సాయి సమర్థులపైన నమ్మకం ఉన్నది కదా, సాయి నాకు అనుకూలంగా చేస్తారు, నా నింద తొలగిస్తారు అని నమ్ముతున్నావు కదా, ఆ నమ్మకం అలాగే ఉండని, త్వరలోనే నీ పైన పడిన నింద తొలగిపోతుంది అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని అనుగ్రహించారు. మన జీవితంలో కూడా ఎన్నోసార్లు మన ప్రమేయం లేకుండా, మన సంబంధం లేకుండానే అవమానపడవలసి వస్తుంది, మాటలు అనిపించుకోవలసి వస్తుంది. అలా మన ప్రమేయం లేకుండానే మనం మాటలు పడినప్పుడు ఎంతో బాధ అనేది హృదయానికి కలుగుతుంది. ఆ బాధ తొలగించగలిగిన శక్తి బాబాగారికి మాత్రమే ఉంది. బాబాగారు ఆ మాటే మనతో చెబుతున్నారు. మన సాయి చెప్పినటువంటి ఈ మాటలలోని సత్యం ఒక చక్కని కథ రూపంలో బాబాగారి అనుగ్రహంతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీడియోని పూర్తిగా వినండి, నచ్చితే ఒక లైక్ చేయండి. పూర్వం ఒక గ్రామంలో ఒక గొప్ప జమీందారు ఉండేవాడు. జమీందారు కావడం చేత వందల ఎకరాల పొలము, పశువులు, ఎంతో గొప్ప సంపద, బంగారము, ధనము పుష్కలంగా ఉండేవి. జమీందారు భార్య పేరు అన్నపూర్ణమ్మ. జమీందారికి నలుగురు కొడుకులు ఉండేవారు. ఆడపిల్ల కోసం అన్నపూర్ణమ్మ ఎంతగానో ప్రయత్నించింది. కానీ ఆమె ప్రయత్నం ఏమీ ఫలించకుండానే పిల్లలు చిన్నవాళ్లుగా ఉన్నప్పుడే జమీందారు అనారోగ్య సమస్యలతో కాలం చేశాడు. అప్పటి నుండి అన్నపూర్ణమ్మ ఆ నలుగురు కొడుకులను ఎంతో క్రమశిక్షణగా, మంచి బుద్ధిమంతులుగా చదువు సంధ్యలు చెప్పిస్తూ వాళ్లను చాలా గారాబంగా పెంచి పెద్ద చేసింది. అన్నపూర్ణమ్మ నలుగురు కొడుకులకి కూడా గొప్ప ధనవంతుల పిల్లలతోటి చక్కగా వివాహాలు కూడా జరిగిపోయాయి. జమీందారు కొడుకులెవ్వరు అన్నపూర్ణమ్మ మాటకు ఎదురు చెప్పరు. కోడళ్ళు కూడా అత్తగారు ఎంత చెబితే అంతే ఉంటారు. నలుగురు కోడళ్లలో చిన్న చిన్న సమస్యలు వచ్చినా పెద్దరికంతో అన్నపూర్ణమ్మ వాటిని సరిదిద్దేది. అందరూ ఒక ఇంట్లోనే ఉండేవారు, ఒక వంటే తినేవారు. అలా కోడళ్ళందరూ ఐకమత్యంతో, కొడుకులందరూ కలిసిమెలిసి ఉండటంతో అన్నపూర్ణమ్మ ఆనందానికి అంతులేదు. ఆ ఇంట్లో ఎప్పటి నుండో తరాల నుండి కూడా ఒక కాసుల పేరు వస్తూ ఉండేది. ఆ కాసుల పేరును ఆ ఇంటి పెద్ద కోడలకి కానుకగా ఇవ్వడం ఆ ఇంటి ఆనువాయితీ. ఆ పెద్ద కోడలు ఆ కాసుల పేరును ఎప్పుడూ ధరించి ఉండాలి అనేది ఆ ఇంటి నియమం. అలాగే అన్నపూర్ణమ్మ తన పెద్ద కోడలకి ఎంతో విలువైన ఆ కాసుల పేరును పెళ్లినాడే బహుమానంగా ఇచ్చివేసింది. ఇది ఇలా ఉండగా జమీందారు నాలుగో కొడుక్కి పెళ్లి జరిగి చాలా సంవత్సరాలవుతుంది. కానీ అతనికి సంతానం అనేది కలగలేదు. అన్నపూర్ణమ్మకు కొడుక్కి సంతానం కలగకపోవటంతో ఎంతో దిగులు అనిపించింది.
ఆమె ఎంతోమంది పండితుల్ని సంప్రదించి కొడుక్కున్నటువంటి దోషాలు పోయేటట్లుగా పరిహారాలు చేసింది. తరువాత కొంతకాలానికి జమీందారు నాలుగో కొడుక్కి ఒక మగపిల్లవాడు పుట్టాడు. ఇంటిల్లిపాది ఎంతో ఆనందించారు, సంతోషించారు. ఆ పిల్లవాడికి జమీందారు పేరు కలిసి వచ్చేటట్లుగా శ్రీనాథరాజు అని పేరు పెట్టి పిల్లవాడిని అడుగు కింద పెట్టనీయకుండా చాలా గారాబంగా పెంచుతూ ఉన్నారు. నాయనమ్మ అన్నపూర్ణమ్మ అయితే ఆ పిల్లవాడిని ఎప్పుడు ఎత్తుకొనే తిరుగుతూ ఉండేది. అందువల్ల పిల్లవాడికి బాగా గారాబము, పెంకితనం కూడా అలవాటైనాయి. తన మాటను ఎవరైనా కాదు అంటే శ్రీనాథరాజు తన చేతిలో ఉన్నవన్నీ బయటకు విసిరివేసేవాడు. ఇలా ఉండగానే జమీందారు నాలుగో కొడుక్కి మళ్ళీ ఆడపిల్ల కలిగింది. ఆడపిల్ల కలగడంతో ఆ ఇంటిల్లిపాది ఎంతగానో సంతోషించారు. మహాలక్ష్మి తమకు పుట్టింది అని ఆనందించారు. అప్పటి వరకు చిన్నవాడైన శ్రీనాథరాజును అందరూ ముద్దు చేసేవారు, గారాబం చేసేవారు, ఎత్తుకొని తిప్పుతూ ఉండేవారు. కానీ ఆడపిల్ల చిన్నపిల్ల కావడంతో అందరూ ఆ పిల్లని ఎత్తుకోవడం, ఆ పిల్లను ముద్దు చేయడం, ఆ పిల్లనే బయటికి తీసుకెళ్లడంతో శ్రీనాథరాజు మనస్సు ఎంతగానో బాధపడేది. తనను ఎవరూ ఎత్తుకోవడం లేదు, ఎవరూ ముద్దు చేయడం లేదని చాలా కోపంతో ఉండేవాడు. తనకు వీలు దొరికినప్పుడల్లా తన చెల్లెల్ని గిచ్చటం, కొట్టడం చేస్తూ ఉండేవాడు. ఆ బాధ భరించలేక ఆ పాప పెద్దగా ఏడుస్తూ ఉండేది. ఇతను కూడా చిన్నపిల్లవాడు కావడం చేత ఎవ్వరూ కూడా ఏమీ చెయ్యలేకపోయేవారు. ఇది ఇలా ఉండగా జమీందారు గొప్ప ధనవంతుడు కావడం చేత అతని దగ్గర చాలామంది పాలేరులుండేవారు. కొంతమంది తాతల దగ్గర నుండి, తండ్రుల దగ్గర నుండి కూడా ఆ జమీందారు కుటుంబానికి పాలేరులుగా ఉంటూ ఉండేవారు. వారందరిలో గోపయ్య అనే ఒక పాలేరు ఉండేవాడు. అతనంటే జమీందారు భార్య అన్నపూర్ణమ్మకు ఎంతో అభిమానం. తన నలుగురు కొడుకులతో సమానంగానే పాలేరైనా సరే గోపయ్యను అతని నమ్మకాన్ని బట్టి ఎంతో ప్రేమగా చూసుకునేది. గోపయ్య వయసుకొచ్చిన తరువాత తనకు తెలిసిన వాళ్ళ ద్వారా పట్నంలో ఉన్నటువంటి రాధ అనే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. అలా ఆ గోపయ్య, రాధ ఇద్దరూ కూడా జమీందారు ఇంట్లోనే పనిచేస్తూ ఉండేవాళ్ళు. రాధ చాలా చలాకీ అయిన అమ్మాయి, మంచి తెలివైన అమ్మాయి, బాగా కలుపుగోలుగా ఉంటూ ఉండేది. దానివల్ల అన్నపూర్ణమ్మ ప్రతి పనికి కూడా రాధనే వెంటబెట్టుకొని వెళ్ళేది. అయితే రాధతో ఇలా తిరగడం నలుగురు కోడళ్లకు అసలు ఏమాత్రమూ నచ్చేది కాదు. ఏ చిన్న పని చేసినా రాధను ఎంతో మెచ్చుకునేది అన్నపూర్ణమ్మ. తన దగ్గర ఉన్నవి ఏవైనా సరే రాధ చేతిలో పెడుతూ ఉండేది. కోడళ్లకు బట్టలు కొన్నప్పుడు రాధకు కూడా ఒక చీర తీసుకునేది అన్నపూర్ణమ్మ. ఇలా రాధ పైన అన్నపూర్ణమ్మ ప్రేమ చూపించడం నలుగురు కోడళ్లకు నచ్చకపోయినా అన్నపూర్ణమ్మ మాటకు ఎదురు చెప్పేవారు కాదు.
ఇది ఇలా ఉండగా శ్రీనాథరాజుకి నడక రావడం, రాధ కాపరానికి రావడం రెండూ ఒకేసారి జరిగిపోయాయి. రాధ శ్రీనాథరాజుని చాలా బాగా ముద్దు చేసేది. రాధ మాటలంటే పిల్లవాడు బాగా ఇష్టపడుతూ ఉండేవాడు. రాధతోనే ఎక్కువగా తిరుగుతూ ఉండేవాడు. ఇలా ఉండగా పిల్లవాడు ఆ పాపను ఏడిపించటం, గిచ్చటం ఇవన్నీ కూడా ఇంట్లో వాళ్ళు భరించలేకపోయారు. కొన్నాళ్ల పాటు ఆ పిల్లవాడిని పట్నంలో ఉన్న మేనమామ ఇంటికి పంపిస్తే పిల్ల కొద్దిగా పెద్దదైన తరువాత మళ్ళీ పిల్లవాడిని ఇంటికి తేవచ్చు అని నలుగురు కోడళ్ళు, అన్నపూర్ణమ్మ, కొడుకులు అందరూ నిర్ణయించుకున్నారు. ఆ మాటే పిల్లవాడితో చెప్పడంతో పిల్లవాడు ఏమాత్రం అంగీకరించలేదు. అయితే రాధ వచ్చి సర్ది చెప్పడంతో, బుజ్జగించడంతో పిల్లవాడు పట్నం వెళ్ళడానికి అంగీకరించాడు. రాధ పుట్టిల్లు కూడా పట్నంలోనే ఉంది. కొంతకాలం పుట్టింట్లో ఉండి పిల్లవాడి ఆలనా పాలనా చూసుకొని మళ్ళీ వాళ్ళు కబురు చేశాక అక్కడికి తిరిగి రావచ్చు అన్న ఉద్దేశంతో పిల్లవాడిని తీసుకొని వెళ్ళడానికి రాధ కూడా అంగీకరించింది. ఆ మర్నాడే జమీందారు కొడుకులు రాధను, ఆ పిల్లవాడిని పట్నానికి పంపించారు. ఇది ఇలా జరుగుతూ ఉండగానే ఆ రోజు పొద్దున్నే జమీందారు పెద్ద కోడలు తలస్నానం చెయ్యాలి అన్న ఉద్దేశంతో తన ఒంటిపైన ఉన్న కాసుల పేరుతో సహా విలువైన నగలన్నీ తీసి దేవుడి గదిలో పెట్టింది. ఆ తరువాత తలస్నానం చేసి పూజాధికాలు ముగించుకొని భోజనాలు అయిన తరువాత తన మెళ్ళో అలంకరించుకోవాలి అని పూజ గదిలోని నగల దగ్గరకు వెళ్ళి చూసింది. అయితే ఆ నగలలో అన్నీ ఉన్నాయి కానీ కాసుల పేరు మాత్రం కనిపించలేదు. కాసుల పేరు కనిపించకపోయేసరికి పెద్ద కోడలకి కాళ్ళు చేతులు ఆడలేదు. ఎప్పటి నుండో తరతరాల నుండి వస్తున్నటువంటి కాసుల పేరు కనిపించకపోవడం ఆ ఇంట్లో ఆ రోజే జరిగింది. ఏం చెయ్యాలో ఎవరికి చెప్పాలో పెద్ద కోడలికి తోచలేదు. క్షణాల్లోనే ఈ వార్త ఇంట్లోని అందరికీ కూడా తెలిసిపోయింది. అందరూ అన్నపూర్ణమ్మ ముందుకి చేరారు. అప్పుడు పెద్ద కోడలు జరిగిన విషయమంతా అత్తగారితో చెప్పి కన్నీరు పెట్టుకుంది. ఆ సందర్భంలో రెండో కోడలు అన్నపూర్ణమ్మతోటి, మొన్న మీ పెద్ద కుమారుడి కుమారుడు పట్నం నుండి వచ్చాడు. అతను పట్నంలో చదువుకుంటూ చెడు వ్యసనాలకు బానిసయ్యాడు అని నేను విన్నాను. అతడే డబ్బు కోసం తల్లి నగను దొంగిలించి ఉంటాడు. అతడు ఈరోజు ఉదయాన్నే పట్నం వెళ్ళిపోయాడు కదా, అతడిని పిలిపించి గట్టిగా నిలదీసినట్లయితే నిజమేమిటో తెలుస్తుంది అన్నది రెండో కోడలు. ఆ వెంటనే మూడో కోడలు అన్నపూర్ణమ్మతో, మొన్న మీ రెండో కొడుకు కూతురు నా నగలను తీసుకొని అలంకరించుకోవడం నేను చూశాను. అదేమిటి అని అడిగితే సరదాగా పెట్టుకున్నాను అని నా చెవుల దుద్దులు తీసి అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. ఈ మధ్య ఆ అమ్మాయి ఇంట్లోని చిన్న చిన్న వస్తువులను తీసుకోవడం, అలంకరించుకోవడం నేను చూశాను. ఒకవేళ ఈవేళ మన అక్కయ్య నగ కూడా తీసుకొని తనే అలా పెట్టుకొని ఉంటుంది. ఒకవేళ దారిలో ఎక్కడైనా పడిపోతే ఇంట్లో మనం కోప్పడతామని చెప్పడం లేదేమో. ఒక్కసారి మీ రెండో కొడుకు కూతుర్ని కూడా పిలిచి అడగండి అని చెప్పింది మూడో కోడలు.
ఆ వెంటనే నాలుగో కోడలు కల్పించుకొని అన్నపూర్ణమ్మతో, మనలో మనం ఇలా కలహించుకుంటూ కొట్లాడుకుంటూ అనుమానించుకుంటూ ఉంటే నగ విషయం ఎప్పటికీ బయటపడదు. మీరు ఏమైనా అనుకోండి, ఏమైనా చెప్పండి, ఇంట్లో పని వాళ్లకు ఇంత చనువివ్వడం మంచిది కాదు. నాకు రాధే ఈ నగ కాజేసి ఉంటుంది అని అనుమానంగా ఉంది. పొద్దున రాధ మన పిల్లవాడిని తీసుకొని పూజ గదిలోకి వెళ్ళడం నేను కూడా చూశాను. రాధ వాళ్ళ పుట్టిల్లు కూడా పట్నంలోనే ఉంది. మన పిల్లవాడిని మనం ఈరోజు ఉదయాన్నే రాధతో పాటు పట్నం పంపిస్తామని నిన్ననే అనుకున్నాం కదా. అందువల్ల రాధ ఈ నగ కాజేసి పట్నంలో ఉన్న తన పుట్టింటి వాళ్ళకి చేరవేసి ఉంటుందని నా అనుమానం. ధనము ఎంతటి వారి మనస్సునైనా మార్చివేస్తుంది. తనకు కూడా ఆ నగ చూడగానే ఆశ కలిగి ఉంటుంది. తనే ఆ నగ కాజేసి ఉంటుందని నా నమ్మకం. మీరు రాధను పిలిపించి గట్టిగా అడిగినట్లయితే ఈ నగ విషయం తెలిసిపోతుంది అంటూ తన ఆలోచనను చెప్పింది నాలుగో కోడలు. ఆమె మాట విన్నటువంటి నలుగురు కొడుకులు, మిగిలిన ముగ్గురు కోడళ్ళు కూడా ఆమెతో వంతపాడారు. అయితే జమీందారు భార్యకు మాత్రం రాధను అనుమానించడం ఏమీ ఇష్టం లేదు. రాధ చాలా మంచి మనసు కలిగిన పిల్ల, తనతో కలిసిమెలిసి తిరుగుతుందే కానీ తను ఇలా బంగారం కాజేస్తుంది అంటే జమీందారు భార్య ఏమాత్రం అంగీకరించడం లేదు. ఆమె మనసు రాధ దొంగతనం చేసింది అంటే నమ్మడం లేదు. అలా అని అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ఎవరు దొంగతనం చేశారో కూడా జమీందారు గారి భార్య నిర్ణయించలేకపోతుంది. అప్పటికి అన్నపూర్ణమ్మ అందరికీ సర్ది చెప్పి పంపించి వేసింది. కానీ కాసుల పేరు ఏమయ్యిందో అన్న ఆలోచన మాత్రం అన్నపూర్ణమ్మను నిలవనివ్వడం లేదు. నిజంగా నాలుగో కోడలు చెప్పినట్లుగా రాధే ఆ కాసుల పేరు కాజేసిందా, లేకపోతే పెద్ద కొడుకు కొడుకు తీసుకువెళ్ళిపోయాడా, ఏం జరిగింది అనేది అన్నపూర్ణమ్మకి ఏమాత్రం అంతుపట్టడం లేదు. ఆ కాసుల పేరు గురించి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే సుమారు 2 నెలల కాలం గడిచిపోయింది. తరువాత ఒకనాడు జమీందారు పెద్ద కొడుకు రాధను ఊరికి రమ్మని, అలాగే ఆ నాలుగో కొడుకు కొడుకును కూడా తీసుకొని రమ్మని కబురు పెట్టాడు. జమీందారీ కుటుంబం కబురు పెట్టినట్లుగానే నాలుగో కొడుకు కొడుకును తీసుకొని రాధ కూడా జమీందారు గారి ఇంటికి చేరుకుంది. ఆ మధ్యాహ్నం వేళ జమీందారు గారి పెద్ద కొడుకు పాలేరు గోపయ్యను పిలిచి ఈ విధంగా చెప్పాడు. గోపయ్య, మేము నిన్ను ఎప్పుడూ కూడా పాలేరులాగా చూడలేదు. మా నలుగురు అన్నదమ్ములలో నువ్వు కూడా ఒకడివి అన్నట్లుగానే మేము నిన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నాం. మా తల్లిగారు కూడా నిన్ను ఎంతో బాగా ప్రేమతో చూసుకున్నారు. అలాగే నీ భార్య రాధ అంటే కూడా మా అమ్మగారికి ఎంతో ప్రేమ, నమ్మకము.
రాధను మేము ఎప్పుడూ బయట మనిషిలాగా చూడలేదు. మా ఇంట్లో మా సొంత మనిషిలాగా భావించాము. రాధకు ఎంతో చనువు ఇచ్చాము. కానీ రాధ పుట్టింటికి వెళ్ళిన రోజు నుండి ఈ రోజు వరకు మేము ఎంతో అపురూపంగా చూసుకునేటువంటి తరతరాల నుండి వస్తున్నటువంటి ఆ కాసుల పేరు కనిపించకుండా పోయింది. నువ్వు ఇంటికి వెళ్ళి ఒక్కసారి రాధను ఈ విషయం గురించి అడిగి చూడు అంటూ జమీందారు పెద్ద కొడుకు రాధ భర్త పాలేరు గోపయ్యతో చెప్పాడు. ఆ మాటలు విన్నటువంటి గోపయ్యకు కూడా ఎంతో అవమానంగా అనిపించింది. అప్పటికప్పుడే ఇంటికి వెళ్ళాడు గోపయ్య. రాధతో జరిగిన విషయమంతా కూడా చెప్పాడు. ఆ మాటలు విన్న రాధ ఎంతగానో బాధపడింది. తన పైన అంత నింద పడడంతో రాధ ఎంతగానో దుఃఖించింది. మరుక్షణమే పరుగులాంటి నడకతో జమీందారు గారి ఇంటికి చేరుకుంది. జమీందారు గారి భార్యను చూస్తూనే, అమ్మా, నేను మిమ్మల్ని మా నాయనమ్మలాగా భావించాను. మిమ్మల్ని చూస్తూ ఉన్నా, మీతో మాట్లాడుతూ ఉన్నా నాకు చనిపోయిన మా నాయనమ్మతోనే మాట్లాడుతున్నట్లుగా అనిపించేది. అందుకోసమనే నేను మీతో చనువుగా మీ ఇల్లంతా కూడా తిరగగలిగాను. కానీ ఇంత మాట పడవలసి వస్తుందని నేను కలలో కూడా ఊహించుకోలేదు. నేను కూటికి పేదరాలినే కానీ గుణానికి పేదరాలిని కాదు. మీరు చెబుతున్నటువంటి ఆ కాసుల పేరు ఎక్కడికి పోయిందో, ఎక్కడ ఉందో నాకు అసలు ఏమీ తెలీదు. మీరు ఏ ప్రమాణం చేయమంటే ఆ ప్రమాణం చేస్తాను. ఏ దేవతలపైన ఒట్టు పెట్టమంటే ఆ దేవతలపైన ఒట్టు పెడతాను. నా మాట నమ్మండి అంటూ జమీందారు గారి భార్య కాళ్ళు పట్టుకుంది రాధ. జమీందారు భార్యకు కూడా ఏం చెయ్యాలో, రాధకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. అప్పటికి రాధకు ఏదో ఒకటి సర్ది చెప్పి తనను ఇంటికి పంపించింది. కానీ జమీందారు భార్య మనసులో ఆలోచన మరొక రకంగా ఉంది. ఆ కాసుల పేరును రాధ తీయలేదు. రాధ మాటలలో నిజాయితీ స్పష్టంగా తెలుస్తున్నది. మరైతే ఆ కాసుల పేరు ఏమైపోయింది? ఎక్కడికి పోయింది? తన ఇంట్లోని తరతరాల నుండి వస్తున్న కాసుల పేరును ఎవరు దొంగిలించి తీసుకొని వెళ్ళగలరు? అసలు ఆ కాసుల పేరు ఏమైపోయిందో జమీందారు భార్యకి ఎంత ఆలోచించినా అంతుపట్టకుండా ఉంది. ఇలా కొన్ని రోజులు జరిగిన తరువాత ఒక రోజున పాలేరు గోపయ్య జమీందారు పెద్ద కొడుకు దగ్గరకు వచ్చి ఈ విధంగా చెప్పాడు. అయ్యా, వేసవికాలం మొదలయ్యింది. ఊళ్ళోని బావులన్నీ ఒక్కొక్కటిగా ఎండిపోతూ ఉన్నాయి. మన బావిలో కూడా బాగా మట్టి పేరుకుపోయింది. మన బావి పూడిక తీయిస్తే ఊళ్ళో వాళ్ళందరికీ మంచినీళ్లకు ఈ వేసవికాలం కరువు అనేది ఉండదు. మీరు ఒప్పుకుంటే రేపే బావి పూడిక తీసేవారిని పిలిపిస్తాను అని చెప్పాడు పాలేరు గోపయ్య. అందుకు జమీందారు పెద్ద కొడుకు కూడా అంగీకరించడంతో ఆ మర్నాడే బావి పూడిక తీసేవారు పొద్దున్నే జమీందారు ఇంటికి చేరుకున్నారు. బావిలో పూడిక తీయిస్తున్నారు అని తెలిసినటువంటి జమీందారు నలుగురు కొడుకులు, కోడళ్ళు, భార్య అందరూ కూడా ఆ బావికి దగ్గరగా చేరుకున్నారు. అందరూ చూస్తూ ఉండగానే పనివాళ్ళు బావిలోకి దిగి కొద్ది కొద్దిగా మట్టిని తట్టలతో ఎత్తి పైన పడవేస్తూ ఉన్నారు. అలా వాళ్ళు బావిలో నుండి మట్టి తీసి బయట పడవేస్తూ ఉంటే ఆ మట్టిలో నుండి చెంచాలు, చెంబులు, చిన్న చిన్న పాత్రలు బయటపడుతూ ఉన్నాయి. వాటితో పాటుగా జమీందారు నాలుగో కొడుకు 2 ఏళ్లవాడు ఆడుకునేటువంటి ఏనుగు బొమ్మ కూడా బయటపడింది. ఆ బొమ్మను చూడగానే జమీందారు భార్య ఒళ్ళో కూర్చున్న చిన్నపిల్లవాడు పరుగు పరుగున వెళ్ళి ఆ బొమ్మను చేతిలోకి తీసుకున్నాడు. గోపయ్య ఆ బొమ్మకున్న మట్టంతా కడిగి జమీందారు మనవడి చేతిలో పెట్టాడు. ఆ బొమ్మను చూస్తూ ఎంతో సంతోషంగా ఆ పిల్లవాడు మళ్ళీ వచ్చి జమీందారు భార్య ఒళ్ళో కూర్చొని, ఈ వస్తువులన్నీ నేనే బావిలో పడవేశాను అంటూ సంతోషంగా వచ్చి రాని మాటలతో జమీందారు భార్యతో చెబుతున్నాడు. మనవడి మాటలకు ఎంతగానో మురిసిపోతున్న జమీందారు భార్య, ఈ వస్తువులే పడవేశావా, ఇంకా ఏమైనా వస్తువులు పడవేశావా అంటూ అతని ముద్దు మాటలు వినాలి అని మరీ మరీ అడిగింది. ఆ మాటలకు ఆ 2 ఏళ్ల పిల్లవాడు, నేను చాలా వస్తువులు ఈ బావిలో పడవేశాను అంటూ జమీందారు భార్యతో చెప్పాడు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే బావిలోకి దిగిన పనివారు తట్టలతో మట్టి తీసి పైన వేస్తూ ఉన్నారు. అలా వారు ఒక 10 తట్టల మట్టి తీసి పైన పడవేసేసరికి అందులో నుండి ఆ మట్టిలో మిలమిలా మెరుస్తూ కాసుల పేరు కనిపించింది. ఆ కాసుల పేరు చూడగానే జమీందారు పెద్ద కోడలు పరుగులాంటి నడకతో అక్కడికి చేరుకొని మట్టి కొట్టుకుపోయిన ఆ కాసుల పేరును బయటికి తీసి మంచినీళ్లతో శుభ్రంగా కడిగింది. అయితే అక్కడ ఉన్న వారందరికీ ఆశ్చర్యం కలిగించిన విషయం ఏమిటంటే, దేవుడి గదిలో ఉన్న కాసుల పేరు బావిలోకి ఎలా వచ్చిందో ఎవ్వరికీ అంతుబట్టలేదు. ఇంతలో అక్కడ ఉన్నటువంటి కాసుల పేరును చూస్తూ ఉన్న జమీందారు భార్య ఒళ్ళో కూర్చున్న పిల్లవాడు ఆ నగను తనే బావిలో పడవేశాను అని జమీందారు భార్యతో చెప్పాడు. ఆ పిల్లవాడు ఎప్పుడు ఆ నగ అందులో పడవేశాడో ఎవరికీ కూడా అర్థం కాలేదు. జరిగిన విషయం ఏమిటంటే, తనను చెల్లెల దగ్గర ఉండనివ్వకుండా ఊరికి పంపించేస్తున్నారు అన్న కోపంతో ఆ చిన్నపిల్లవాడు పూజ గదిలో ఉన్నటువంటి కాసుల పేరును చాలా కోపంగా విసురుగా బావి వైపు పడవేశాడు. అది వెళ్ళి బావిలో పడిపోయింది. ఆ సమయంలో ఎవ్వరూ కూడా ఆ విషయాన్ని గమనించలేదు. ఆ తరువాత రాధ దేవుడి గదిలోకి వెళ్ళి దండం పెట్టుకొని రావడంతో రాధే ఆ కాసుల పేరు కాజేసింది అని అందరూ రాధనే అనుమానించారు. ఎన్నో రకాలైన మాటలతో ఆమెను అవమానించారు.
ఆమె ఆ నిందను భరిస్తూ ఎంతో కాలం గడపవలసి వచ్చింది. సమయం వచ్చినప్పుడు ఆ నగ బయటపడటంతో తను నిర్దోషిని అని నిరూపించుకునే అవకాశం రాధకు కలిగింది. విషయమంతా గ్రహించిన జమీందారు భార్య కొడుకులను కోడళ్లను పిలిచి రాధకు క్షమాపణలు చెప్పమంది. అందరూ కూడా మనస్ఫూర్తిగా క్షమించమని రాధను అడిగారు. తన మీద నింద తొలగిపోవడంతో రాధ కూడా ఎంతో సంతోషంగా ఆనాటి నుండి మళ్ళీ జమీందారు ఇంట్లో సంతోషంగా తిరగడం మొదలుపెట్టింది. మన సాయినాథుడు మనకు ఈ సత్యాన్నే తెలియజేస్తున్నారు. ఏదైనా సరే నిజం నిలకడ మీదే తెలుస్తుంది. సత్యం ఎప్పటికైనా బయటపడుతుంది. నీ పైన పడిన నింద కూడా తొలగిపోతుంది. ఈ సాయి పైన నమ్మకంతో ఉండు, మళ్ళీ మంచి రోజులు నువ్వు చూడబోతున్నావు అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేసి సపోర్టు చేయండి. మరొక మంచి వీడియోతో బాబాగారి ఆశీస్సులతో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.